రెండో ఇష్యూ ఏంటంటే, ఆర్టీఐ అతను ఒక అతను రమేష్ చంద్ర అని చెప్పి వైజాగ్ నుంచి అన్నిటి మీద ఆర్టీఐ అడుగుతుంటాడు. మీకు అనేక సార్లు చెప్పాను. అతను ఏం చేశాడంటే, ఇండియా టుడేలో, ఇండియా టీవీ న్యూస్లో, బిజినెస్ టుడేలో, వీటన్ని పేపర్లో ఏమొచ్చింది, అసలు ఈ special category status ఎన్ని రాష్ట్రాలకు ఉన్నాయని అడిగితే పదకొండు రాష్ట్రాల పేర్లు చెప్తున్నారు, అవి రాస్తున్నారు పేపర్లో. ఆ పదకొండు రాష్ట్రాల్లో ఆఖరి రాష్ట్రం telangana అని ఉంది. ఇదేంటో telangana special category status ఎప్పుడు ఇచ్చారని అతను నీతి ఆయోగ్లో లెటర్ రాశాడు. ఇరవై ఐదు ఆరు ఇరవై నాలుగు నాడు, అంటే మొన్న జూను ఇరవై ఐదు నాడు నీతి ఆయోగ్ రిప్లై ఇచ్చింది, పదకొండు రాష్ట్రాలకు ఉంది, telangana కూడా ఉంది అని. ఇది ఏంటో మనకు ఎవరికి అర్థం అవట్లేదు. నీతి ఆయోగ్ రిప్లై పేపర్లో ఉంటే మీరు స్లిప్ అవ్వచ్చు. నీతి ఆయోగ్ వాళ్ళు ఆర్టీఐ కింద అడిగితే రిప్లైలో పదకొండు రాష్ట్రాల్లో telangana కూడా ఉంది. నాకు ఇప్పటివరకు తెలియదు న్యూస్ ఇది నిజంగా ఏమైనా జరిగిందా లేకపోతే నీతి ఆయోగ్ ఎందుకు రాస్తుంది special category status అని. ఇది ఒక ఇష్యూ కూడా ఒక్కసారి ప్రభుత్వాలు చెక్ చేసుకోండి. మూడోది, మహారాష్ట్రకు చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం పన్నెండు పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారని, పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి twelve point five four percent ఎక్కువ. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే చిన్న విషయం కాదు. అలాగే పక్కన ఒరిస్సాలో ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు. అది ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ ఈ ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి, వెంటనే చర్య తీసుకోవాలి. ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్, ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే. ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాడు ఉత్తరం ఏవో పెడుతూ ఉంటాడు, నేను చూశాను వాళ్ళ పేర్లు, అందులో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ ఫెలోసే, మరి ఎందుకు అలా పెడుతున్నారని. ఇంకో విషయం, నిన్న బాలినేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు. దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు. అది అందరికీ కూడా తిరుగుతోంది, మీకు కావాలంటే పెడతాను నేను. దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఆయన ఏమి ఇచ్చాడు, ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు. అప్పుడే ఇరవై రోజులు అయింది, ఇరవై ఆరో తారీఖున ఇచ్చాడు ఆయన. అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు అయింది, ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు, వెంటనే అన్ని డిస్ట్రాయ్ చేయండి.
Please subscribe Dot News.